నమస్తే అండి, నేను మీ ప్రతాప్. ప్రస్తుత సమాజంలో మొబైల్ అనేది మనిషికి ఆరో ప్రాణంగా తయారైపోయింది. మరి ఇలాంటి సెల్ ఫోన్ వాడాలంటే అంతో కొంత ఇంగ్లీష్ అయితే కంపల్సరీగా తెలిసి ఉండాలి కదా. ముఖ్యంగా మనం ఎవరికైనా మెసేజ్ చేయాలంటే వాట్సాప్ కానీ నార్మల్ కానీ మెసేజ్ చేయాలంటే కంపల్సరీగా ఇంగ్లీష్ అయితే ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అయినా మనం ఎందుకు వాడాలి ఇంగ్లీష్? మన మాతృభాష తెలుగు ఉండగా. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు మన పెద్దవాళ్ళు. సో మరి అలాంటి తెలుగునే టైపింగ్గా మార్చే యాప్ గురించి ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. అలాగే మనకు ఎన్నో మెసేజ్లు వస్తాయి, కంపెనీ మెసేజ్లు వస్తాయి, బ్యాంకు ద్వారా మెసేజ్లు వస్తాయి, వేరు వేరే దగ్గర నుంచి మెసేజ్లు వస్తాయి. అవన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి. కొన్నిసార్లు అర్థం కాక దాని అర్థం తెలియక మనం కింద పంద పడుతుంటాం. సో అలాంటి దానికోసం కూడా ఇంకొక యాప్ని ఈ వీడియోలో మీకు పరిచయం చేస్తున్నాను. సో మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్. సో దీన్ని నేను మీకు స్క్రీన్ మీద అయితే చూపిస్తాను, చూడండి, మిస్ కాకండి. సో స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, మన మొబైల్ అనేది ఈ సర్ఫేస్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్లే స్టోర్ ఉంది కదా, ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. అక్కడ సెర్చ్ ఆప్షన్ దగ్గరికి వెళ్ళండి. ఇక్కడ వచ్చేసి తెలుగు కీబోర్డ్, టీఈఎల్యు తెలుగు కీబోర్డ్ కింద వచ్చింది కదా కీబోర్డ్ అని, దాన్ని సెలెక్ట్ చేయండి. అంతేకాకుండా ఫస్ట్ వచ్చింది కదా దాన్నే చూసుకోండి, వేరు వేరే ఆప్షన్ చూపిస్తాయి, అవి సెలెక్ట్ చేయండి, చేయొద్దండి. తెలుగు కీబోర్డ్ ఉంది కదా, దీన్ని మాత్రమే ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇన్స్టాల్ అయిపోతుంది. సో డైరెక్ట్ ఇక ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ ఓపెన్ కొట్టేస్తే కనుక మనకు ఈ రకంగా దేశ్ తెలుగు కీబోర్డ్ అని ఉంది కదా, ఇంగ్లీష్ తెలుగు కీబోర్డ్ అని ఉంది కదా, ఎనేబుల్ తెలుగు కీబోర్డ్ అని ఇక్కడ మనము ఎనేబుల్ చేసుకోవాలన్నమాట. దేశ్ తెలుగు keyboard, choose దేశ్ తెలుగు కీబోర్డ్ ఎనేబుల్ చేసేసినాము. నెంబర్ టూ వచ్చేసి జీ బోర్డ్ తెలుగు అనేసి యాడ్ చేయాలన్నమాట, తెలుగు యాడ్ చేసేసినాము. Continue to keyboard. So ఇలా సర్ఫేస్ అనేది ఓపెన్ అయింది అనమాట, యాప్ అనేది. ఇక్కడ అయితే మనకు ట్రయల్ చూడమని చెప్పినాడు అనమాట. టైప్ ఎనీవన్ ఎందుకు అనేసి మనం టైప్ చేయాలంట. ఈఎన్డియుకేయు అని ఎందుకు అని టైప్ చేస్తే సో అది స్పేస్ ఇచ్చినామంటే కనుక మనకు తెలుగులో వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ థీమ్స్ కూడా ఉన్నాయి, బ్లాక్ కానీ వైట్ కానీ థీమ్స్ కూడా ఉన్నాయి. వీటిని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనకు వద్దు కాబట్టి. తర్వాత వాయిస్ టైపింగ్, మనం వాయిస్ ఇచ్చినా కూడా దీంట్లో టైపింగ్ అయిపోతుంది అనమాట. సో దీన్ని కూడా మనం ఎనేబుల్ చేసుకేసుకుందాం. ఇప్పుడు ఒకసారిగా బ్యాక్ వచ్చేస్తే కనుక ఇప్పుడు ఫర్ సపోజ్ మెసేజ్ టైప్ చేస్తున్నాం. ఇక్కడ ఎవరికన్నా మెసేజ్ పంపించాల, నార్మల్ మెసేజ్ చూడండి. సో ఈ కంపెనీకి అయితే నేను మెసేజ్ పంపిస్తున్నాను. సో ఇక్కడ ఇలా కీబోర్డ్ అనేది ఈ రకంగా వస్తుంది అనమాట. కింద తా అని ఉంది కదా, దాని కింద గ్రీన్ మార్క్ ఉంది కదా, గ్రీన్ లైను, దాన్ని సెలెక్ట్లో ఉండాలన్నమాట. సో ఇప్పుడు టైప్ చేస్తున్నాను, హాయ్ ఎలా ఉన్నావు, స్పేస్ టైప్ చేసి స్పేస్ ఇచ్చే చాలు, అలా తెలుగులో కన్వర్ట్ అయిపోతుంది అనమాట. హాయ్ ఎలా ఉన్నావు. సో ఈజీ ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు ఈ యాప్ అయితే ఫుల్గా ఉపయోగపడుతుంది మీకైతే. సో తర్వాత ఇది వచ్చేసి వాయిస్ టైపింగ్ ద్వారా ఎలా ఇవ్వాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు సో సేమ్ అక్కడ టైపింగ్ చేయాలి కదా, ఇక్కడ మైక్ ఉంది కదా, మైక్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ టైప్ చేయాలి, మనం మాట్లాడాలన్నమాట, మన వాయిస్ ఇవ్వాలి. హాయ్ ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు. సో ఇలా మనం మాట్లాడేదాన్ని కూడా తెలుగులో టైపింగ్ చేసేసి గుద్దేస్తుంది. ఓకేనా? సో తర్వాత ఇంకోటి వాట్సాప్లో చూద్దామా. ఫ్లిప్కార్ట్కి వాట్సాప్ చేసేద్దాం. ఇక్కడ వచ్చేసి నేను ఎన్ఈఎన్యు నేను స్పేస్ ఇచ్చేస్తే అయిపోతుంది. నేను Flipkart F L I P C A flip space C A R T cart space వాడుతున్నాను స్పేస్. సో తెలుగు టైపింగ్ అయిపోయింది, సెండ్ చేసేద్దాం. తర్వాత వాయిస్ టైపింగ్. సో ఇది కూడా సేమ్ యాజ్ it is ఇంతకుముందు చూపించినట్టుగా నేను ఫ్లిప్కార్ట్ వాడుతున్నాను కొట్టేయడం ఇలా అనమాట. వాట్సాప్ కానివ్వండి, నార్మల్ మెసేజ్ కానివ్వండి, తెలుగులో ఈజీగా టైపింగ్ చేసుకునే అవకాశం అయితే ఈ యాప్ ద్వారా మనకు వస్తుంది అనమాట. సో ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి చెప్పాను కదా, ఇంకొక యాప్, అదే ఇంగ్లీష్లో వచ్చే మెసేజెస్ని తెలుగులో ఎట్లా కన్వర్ట్ చేసుకుని చూడాలనేది. ఇవి వచ్చేసి గూగుల్ ట్రాన్స్లేషన్స్ అవి ఉన్నాయి, బట్ వాటన్నిటికంటే ఇది కాస్త పీస్ఫుల్ అనేసి నేను చెప్తాను అనమాట. సో ఇప్పుడు తెలుగు కీప్యాడ్ క్లోజ్ చేసేద్దాం. ఇదైతే చూసేస్తారు కదా, ఇలా ఈ రకంగా మీరు చూస్ చేసుకోండి. తర్వాత ప్లే స్టోర్కి వెళ్దాం. ప్లే స్టోర్కి వెళ్తే ఇక్కడ సెర్చ్ దగ్గర English to Telugu English to Telugu translation కింద వచ్చింది కదా ఫస్ట్దే, దాన్ని క్లిక్ చేయండి. చాలా వస్తాయి, వీటన్నిటిని క్లిక్ చేయకండి. ఇక్కడ చూడండి నాలుగోది బ్లూ కలర్లో ఉంది కదా, ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేటర్ అని, దీన్ని చూస్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. వేరు వేరు వస్తుంటాయి, అవేవి ఇన్స్టాల్ చేసుకోవద్దండి. కొన్ని కొన్ని అంత పీస్ఫుల్గా ఉండవు. ఇదైతే కంఫర్టబుల్గా ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. సో ఇది ఇన్స్టాల్ అయిపోతుంది. ఇన్స్టాల్ అయినిచ్చి ఏం ప్రొసీజర్ అనేది మీకు చూపిస్తాను అనమాట. సో ఓపెన్ అయి ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసేసిన తర్వాత యాప్ అనేది ఈ రకంగా సర్ఫేస్ ఓపెన్ అవుతుంది అనమాట. పైది ఇంగ్లీషు, కిందది తెలుగు. సో మన మొబైల్లోకి వచ్చేసి ఉంటుంది. తర్వాత ఇప్పుడు మెసేజ్, అదే చెప్పాను కదా మెసేజ్ ఎట్లా కన్వర్ట్ చేసుకోవాలా, ఎట్లా చదవాలనేసి. ఇప్పుడు చూడండి, కోటక్ మహీంద్రా బ్యాంక్ నుంచి నాకైతే మెసేజ్లు వచ్చినాయి. దీని అర్థము తెలీదు, కొన్ని కొన్నిసార్లు రాంగ్ అర్థాలు కూడా మనము చేసుకుంటాం కాబట్టి దాని మీద క్లిక్ చేస్తే కాపీ అనే ఆప్షన్ వస్తుంది, కాపీ చేసుకోండి. తర్వాత ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేటర్ యాప్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత పైన ఎంటర్ the text అని ఉంది కదా, అక్కడ లాంగ్ ప్రెస్ చేస్తే పేస్ట్ అని వస్తుంది, పేస్ట్ ఇచ్చేసేయండి. మనం కాపీ అండ్ పే అంతా ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ట్రాన్స్లేట్ అని కొట్టేసేయండి. కింద చూడండి, పైన ఉండేదంతా కింద వచ్చేసింది అనమాట. సేమ్ యాజ్ it is, పొల్లు పోకుండా ఎట్లుండేది అట్లా మనకు తెలుగులో వివరంగా వివరిస్తుంది ఈ యాప్ ఇలా అనమాట. సో కొన్ని కొన్ని గవర్నమెంట్ యాప్స్ నుంచి కానీ, గవర్నమెంట్ వాళ్ళ దగ్గర నుంచి కానీ, బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి కానీ కొన్ని కొన్ని మెసేజెస్ మనకు అర్థం కాకుండా ఉంటాయి అన్నమాట. వాటిని మనం దీని ద్వారా ట్రాన్స్లేట్ చేసుకొని దాన్ని అర్థం ఏమి అనేసి మనము క్లుప్తంగా మనకు అర్థమయ్యేలా చేసేదే ఈ యాప్ అనమాట. సో ఇది ఈరోజు వీడియో. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మిస్ కాకుండా చూడండి ప్రతాప్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని. So thank you so much.